జనవరి ఒకటి అందరూ ఇంట్లో ఈశాన్య దీపం వెలిగించండి. గురువుకి ఇష్టమైన దిక్కు ఈశాన్య దిక్కు కాబట్టి అందరూ స్నానం చేశాక ఏ పూజలు చేయలేకపోయినా హాల్లో ఈశాన్యం మూల ఒక చిన్న పీట ఉంచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. దీన్ని ఈశాన్య దీపం అంటారు. హాల్లో ఈశాన్యంలో ఈశాన్య దీపం జనవరి ఒకటి పెడితే కూడా గురుబలం విశేషంగా పెరుగుతుంది. అలాగే స్నానం చేశాక గురుబలం కోసం అందరూ దీపం పెట్టే ముందు, ఈశాన్య దీపం పెట్టే ముందు తడి గంధాన్ని నుదుటన బొట్టులాగా ధరించండి. అలాగే దానాలు ఇచ్చుకునే వాళ్ళు జనవరి ఒకటి ఇవ్వవలసిన దానం శనగల దానం. శనగల దానం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి జనవరి ఒకటవ తేదీ ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ ఎక్కడైనా శివాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వండి. ఈ దానం మీకు గురుబలాన్ని విశేషంగా కలిగి.